Welcome back to our channel. ఈరోజు రెసిపీ చామగడ్డల పులుసు. ఈ చామగడ్డల పులుసు కారం కారంగా, పుల్ల పుల్లగా, వేడి వేడి అన్నంలోకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కర్రీని ఏ విధంగా రెడీ చేసుకోవాలన్నది నేను ఈ వీడియో చూపించబోతున్నాను. ఇది చాలా టేస్ట్గా అయితే ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఈ కర్రీని. నేను ముందుగా ఒక అర కేజీ చామగడ్డలు తీసుకొని శుభ్రంగా కడిగి తగినన్ని వాటర్ పోసి నేనైతే ఈ విధంగా ఉడకబెట్టుకున్న. చూడు, అవైతే ఉడికిపోయినాయి. ఇప్పుడు దాన్ని మొత్తము పొట్టు తీసుకోవాలి. చామగడ్డ నుంచి పొట్టు అంతా తీయాలి. ఆ విధంగా తీసిన తర్వాత గడ్డలు పెద్ద సైజులో ఉన్నా కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. చూపించిన విధంగా చామగడ్డలన్నీ అలా కర్రీ కోసం రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక 50 గ్రాముల నూనె అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అర చెంచాడు జీలకర్ర, ఆవాలు చిటపటలు ఆడించుకోవాలి. అలా అయిన తర్వాత సన్నగా కట్ చేసిన పొడుగ్గా కట్ చేసుకోవాలి పులుసులోకి. అలాగే సన్నగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా పొడుగ్గానే కట్ చేసుకోవాలి. పులుసు కూర అంటే ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు ఎప్పుడైనా ఆ విధంగానే కట్ చేసుకోవాలి. పొడుగ్గా కట్ చేసుకుంటేనే కర్రీ టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు అందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. అర చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక చెంచాడు పసుపు వేసుకొని పసుపు కూడా కలబెట్టుకోవాలి. కలబెట్టుకున్న తర్వాత ముందుగా ఉడికించి పక్కన పెట్టేసుకున్న చామదుంపలు తాలింపులో యాడ్ చేసుకోవాలి. చేసుకొని వాటిని కలుపుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు నూనెలోనే చామదుంపలను ఫ్రై చేసుకోవాలి. లేకుంటే అంత టేస్ట్ అనేది రాదు కర్రీ. ఇప్పుడు అందులో ఒక 2 చెంచాల కారపొడి వేసుకోవాలి. పులుసు కాబట్టి కారం ఎక్కువనే ఉండాలి కూరకి. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఉప్పు కారాన్ని చామదుంపలకు పట్టే విధంగా ఒక 2-3 నిమిషాల పాటు మంచిగా ఉడికించుకోవాలి. ఉప్పు కారం అనేది నూనెలోనే మగ్గాలి. మగ్గిన తర్వాత నేనైతే చింతపండు ముందే నానబెట్టుకున్నా. ఒక 25 గ్రాముల చింతపండు నానబెట్టుకొని దాన్ని అట్లా చింతపండు నుంచి రసం అయితే తీసుకొని ఈ చామదుంపల్లో వేసుకోవాలి. పులుపు లేకుండా చూసుకోవాలి. ఎక్కువ పుల్లగా అయిందంటే కూడా కర్రీ తినలేము కాబట్టి కొంచెమే పులుసు పోసుకొని, మరీ పలసగా ఉంటే కర్రీ అన్నది టేస్ట్గా ఉండదు. అన్నంలోకి అంటించుకునే విధంగానే ఉండాలి చామదుంపల కూర. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసుకొని పులుసుని మసల పెట్టుకోవాలి. మంచిగా మసలాలి పులుసు అన్నది. అట్లా మసిలిన తర్వాత ఇప్పుడు అందులో వేయించి పొడి చేసుకున్న చిటికడు మెంతుల పొడి వేసుకోవాలి. అట్లాగే అర చెంచాడు జీలకర్ర పొడి, ఇప్పుడు అలా ఒక చెంచాడు కొబ్బరి పొడి, ఇవి చిక్కదనం కోసం అండ్ టేస్ట్ కోసం వేసుకుంటున్నాను. ఇప్పుడు చెంచాడు ధనియాల పొడి వేసుకోవాలి. వేయించి పొడి చేసిన ధనియాల పొడి, ఇది కొంచెం గరం మసాలా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కూరను కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు మళ్ళీ దీన్ని మూత పెట్టేసుకొని పులుసుని ఇంకా దగ్గరికి అయ్యే విధంగా మనము చేసుకోవాలి. ఈ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. చివరికి కొంచెం కొత్తిమీర సన్నగా తరిగి వేసుకున్నారంటే కూర అనేది రెడీ అయిపోయినట్టే. ఈ కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. చేపల పులుసును మించిన టేస్ట్ చామగడ్డల పులుసు అండి ఇది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్.